హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను ఒక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అవి ఏంటంటే కొబ్బరుండలు. ఈ కొబ్బరుండలు ఒకప్పుడు మన నానమ్మలు అమ్మమ్మలు ఇంట్లో చక్కగా తయారు చేసేవాళ్ళండి. ఇప్పుడైతే ప్యాకెట్లో పెట్టి చిన్న చిన్న ఉండలుగా అమ్మేస్తున్నారు. నేనైతే ఇది చేద్దామని ఈరోజు డిసైడ్ అయ్యాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తేలిగ్గా మనం చేసేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇది కొంచెం లేతగా ఉన్నా కూడా బాగుంటుంది, ముదురుగా ఉన్నా పర్వాలేదు. ఈ కొబ్బరినంతా మనం చక్కగా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఇంట్లో ఫెస్టివల్స్ అప్పుడు అలాగే టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు ఇంట్లో చాలా ఎక్కువగా ఉంటాయండి. అవి వాటిని ఏం చేయాలో అర్థం కాక అలాగే వదిలేస్తూ ఉంటాము, పాడైపోతుంటాయి. అలా కాకుండా ఇలాంటివి ప్రిపేర్ చేసుకున్నామంటే చక్కగా తినేయొచ్చు, అందరూ తింటారు. సో నేను ఇట్లా అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని మిక్సీలో వేసేసి బరకగా అంటే కచ్చాపచ్చాగా మనం తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కాకపోయినా మనం చక్కగా తురిమేసుకోవచ్చు. పెద్ద గ్రేటర్ తీసుకొని దాంతో తురిమేసుకున్నా బాగుంటుంది, లేదు ఇలా అయినా బాగుంటుంది. నేనైతే ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఇలా ఒక టూ కప్స్ తీసుకుంటున్నానండి. మెజర్మెంట్ కోసం చెప్తున్నాను. ఒక టూ కప్స్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోగా మనం బెల్లాన్ని కరిగించుకుందాము. సో దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ కప్స్ కొబ్బరి తురుముకి ఒకటి పావు కప్పు బెల్లం వేస్తున్నానండి. బెల్లాన్ని ఇట్లాగా దంచేసుకొని వేసుకోండి. అందులో ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోండి. దాన్ని చక్కగా కరిగించుకోవాలి మనము. చూడండి, ఇది ఆల్మోస్ట్ అయితే కరిగిపోయింది. చూసారా ఎలా వచ్చిందో? ఇలాగా వాటరీగా అయ్యే వరకు మనము కరిగించుకోవాలన్నమాట. కొద్దిగా ఒక టూ మినిట్స్ పాటు అలా కరిగించుకొని ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఒక వడకట్ట పెట్టేసుకొని అందులో ఏదైనా డస్ట్ చెత్త ఏదైనా ఉంటే అంతా పోతుంది. ఒకవేళ మనం దీన్ని వడకట్టుకోలేదంటే, ఒకవేళ డస్ట్ ఉండిపోయిందంటే మనం కొబ్బరి ఉండలు తినేటప్పుడు కొంచెం కసకస అంటూ మనకి తినడానికి అంత బాగుండవన్నమాట. సో ఇట్లా అయితే నేను వడకట్టేసుకొని కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా అయితే మనం కొబ్బరిని వేపుకుందాము. అంటే కొంచెం అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా కొబ్బరినంతా మనం రెండు కప్పులు తీసుకున్నాం కదా, ఆ రెండు కప్పుల కొబ్బరిని వేసేసి కొద్దిగా అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇది చూసారు కదా నేను ఎట్లా పట్టుకున్నానో మిక్సీ, మరీ సాఫ్ట్గా కాకుండా పలుకుగా అంటే బరకగా ఇట్లా తీసుకోవాలన్నమాట. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇట్లా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. అంతకు మించి దీన్ని వేపాల్సిన అవసరం లేదండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే చాలు. ఇది చూసారు కదా ఇలా వచ్చేసింది. ఇప్పుడైతే మనం బెల్లం కరగబెట్టి ఉంచుకున్నాం కదా, దాని అంతటిని ఈ కొబ్బరి తురుములో వేసేసి కలిపేసుకోవాలి బాగా.
ఇది కొంచెం వాటరీగా అనిపిస్తుందండి, ఏం పర్వాలేదు. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం పొయ్యి మీద పెట్టేసి అలా వదిలేయకూడదు. దీన్ని లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోనే మనం కలుపుకుంటూ ఉండాలి. హైలో పెట్టామంటే పాకం మాడిపోయినట్లు అయిపోతుందన్నమాట. సో దీన్ని నిదానంగా కలుపుకుంటూ మనం చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుమంతా ఈ బెల్లాన్ని బాగా పీల్చుకుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, దగ్గర పడుతూ ఉంది. ఇంకొంచెం సేపు ఒక టూ మినిట్స్ పడుతుందన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి ఉండల కోసం అయితే మనం బెల్లాన్ని ఏమీ పాకం పట్టలేదండి, జస్ట్ కరిగించుకున్నాము. కరిగించి కాసేపు ఉంచుకున్నాము అంతే. తర్వాత స్ట్రెయిన్ చేసేసుకొని దీంట్లో కలిపేసుకున్నాము. పాకం అయితే అవసరం లేదు. ఇక ఇది దగ్గర పడిపోయింది బాగా. ఇట్లా ఒక ఉండ తీసుకొని ఇలా కలిపినప్పుడు ఇది మనకి రౌండ్ షేప్లో బాగా రావాలి. చూసారా ఎలా వచ్చిందో? ఈ పొజిషన్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక లాస్ట్గా నేను యాలకులు కూడా వేసేసుకున్నాను. ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటేనే బాగుంటుంది ఇందులో. ఇలా కలిపేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇది కాస్త చల్లారనివ్వాలి, చాలా వేడిగా ఉంటుంది. అలా అని పూర్తిగా చల్లారే వరకు ఇట్లా ఉండలు చుట్టకుండా ఉండకుండా కాస్త గోరువెచ్చగా ఉండగానే ఇలా ఉండలు చుట్టేసుకున్నామంటే బాగా వస్తుందన్నమాట. ఇది మనకి గట్టిగా అయిపోయింది, ఉండలు చుట్టలేకపోతున్నాము అనుకున్నట్లయితే ఒక టూ మినిట్స్ అట్లా స్టవ్ మీద పెడితే మళ్ళీ మనం ఉండలు చేసుకునే విధంగా వచ్చేస్తుందన్నమాట. మరి చూసారు కదా, మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చక్కగా మంచి స్వీట్ వచ్చేసిందండి. కొబ్బరి ఉండలు, కొబ్బరి లడ్డులు చాలా టేస్టీగా ఉంటాయి, భలే రుచిగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా. చూడండి ఎంత జ్యూసీగా మనం తీస్తుంటే ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.